మిత్రులారా, పద్దెనిమిదవ లోకసభకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలలో ఈ అత్యంత ప్రాధాన్యత కలిగిన ఎన్నికలు ఇవి. ప్రధానంగా ఇలా ఈ దేశాన్ని సర్వం అన్ని వనరులు అమ్ముకుంటున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా అట్లాగే ఇండియా కూటమి తీవ్రమైనటువంటి పోటీ జరుగుతూ ఉంది. ఇలా దేశంలో భూముల్ని కానీ, వనరులు కానీ, ఫ్యాక్టరీలను కానీ కొద్దిమంది ఆయన పెట్టుబడిదారులైనటువంటి ఆశ్రిత పెట్టుబడిదారులైనటువంటి ఆదాని అంబానీలకు కట్టబెడుతూ ఉన్నారు. ఇలా రైతు రైతు కూలీలు భూముల నుంచి బేదఖలు అవుతున్నారు. ఈ టైంలో ఇలా ఓట్లు జరుగుతూ ఉన్నాయి. ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంతా కూడా ఇలా నిర్వీర్యం చేస్తున్నారు. ఎప్పుడో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వేల ఐదులో జాతీయ ఉపాధి హామీ పథకం అనేది అనేక ఉద్యమాల ఫలితంగా వచ్చినటువంటి పథకం అది. ఇవాళ ఈ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేస్తుంది. కూలీ సరిగ్గా ఇవ్వడం లేదు, కనీస వేతనం కూడా ఇలా వాళ్ళకు కూలీలకు అందుతలేదు, ఉపాధి కూలీలకు. అందుకని ఇలా ఇండియా కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇలా ఇండియా కూటమి అభ్యర్థుల్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ బలపడుతుంది. ఇవాళ బీజేపీని ఇలా ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఇలా అరవింద్ను ఓడించి ఇలా జీవన్ రెడ్డికి పట్టం కట్టాలని చెప్పేసి మేము ప్రజల్ని, కూలీల్ని, కార్మికుల్ని కోరుతూ ఉన్నాము. ఆ వెలుగులో మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా ఇలా ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలు నిలబడుతున్నారు. ఆ నేపథ్యంలో ఇలా విజయం అనేది ఇండియా కూటమికి తథ్యమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.